ఇంత లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఉన్నటువంటి మిషనరీ తీసుకురావటం, వీటన్నిటికంటే ఇక్కడ నా నియోజకవర్గంలో హన్మకొండలో ఉన్నటువంటి స్టాఫ్కు చాలామందికి ఉద్యోగ అవకాశాలు రావటం, మరి ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఇంత లేటెస్ట్ సిస్టమ్ ఉన్నాక హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఉండి చేసే అవకాశం కల్పించినందుకు, ఇప్పుడు లోపల చూస్తే నిజంగా కూడా ఆరోగ్యశ్రీ వార్డుని చూసి డాక్టర్ అదే చెప్తుంది గోదారెడ్డి, నేను చేసే దగ్గర కూడా లేవు డాడీ, ఎక్కడ ఉండే ఇట్లా ఎక్స్ట్రా బెడ్ ఉండదని చెప్తుంటే నిజంగా కూడా.
Two are pure cancer centers. One is a two fifty bedded multi speciality in which we also have cancer. తర్వాత మళ్ళీ ఈ ఇయర్ వచ్చేసి we started two cancer centers, one in Warangal and one in Alwar. Next year we're starting centers in Prayagraj and Pune. Also year later we're starting centers in Ranchi and Khammam. So we're expanding very fast and aggressively specialities in terms of clinicians and equipment. Renova Hospitals two thousand ఎయిటీన్లో స్టార్ట్ చేసామండి. I'm the founder C E O of Renova Hospitals. నాతో పాటు ఒక ఫోర్ ఫైవ్ ఫ్రెండ్స్ ఇన్వెస్ట్ చేసి we started this group. From two thousand eighteen నుంచి ట్వంటీ వన్ లోపల we started four small mid level multi speciality hospitals in Hyderabad. Then twenty one మేము మా ఫస్ట్ క్యాన్సర్ సెంటర్ స్టార్ట్ చేసాము. క్యాన్సర్ ఎందుకు అంటే నేను టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో సిఓఓగా పనిచేశాను. Then I also worked as a founder C E O for.